హలో అండి, ఇవాళ అయితే ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. గుత్తి వంకాయ మామిడికాయ తోటకూర పులుసు అండి. కాంబినేషన్ భలే ఉంది కదా వెరైటీగా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి. ఏం లేదండి, ముందుగా ఒక తోటకూర కట్ట తీసుకున్నాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. దాన్ని తోటకూర కట్ చేసేసుకుని కడిగేసుకుని గిన్నెలో వేసుకున్నాను. తర్వాత దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. అలాగే మామిడికాయ, ఇది మాగాయ కోసం తీసుకొస్తే మామిడికాయ కొద్దిగా పండువాగ్గా అనిపించింది, కానీ పులుపు అయితే అస్సలు ఏమాత్రం తగ్గేదేలే అన్నట్టుందండి. కాయ చాలా పుల్లగా ఉంది. సో కాయ మొత్తం అయితే పట్టలేదు నాకు, సగం కాయ అయితే కట్ చేసి వేసాను అనమాట. ఎందుకంటే మామిడికాయ మాగాయకి పెద్ద రసాలు తీసుకుంటాం కదా మనం, కాయ కూడా చాలా పెద్దగా ఉంది, అందుకని హాఫే తీసుకున్నాను. తోటకూర ఒక కట్ట తీసుకున్నాను, మామిడికాయ అయితే హాఫ్, మరీ మెత్తగా ఉన్న వైపు కాకుండా కొంచెం మీడియంగా ఉన్న వైపు అయితే తీసుకున్నాను. ఒకవేళ మామిడికాయ కనుక పుల్లగా లేకపోతే ఒక ఫుల్ కాయ అయితే పట్టేస్తుందండి మీకు. ఒక తోటకూర కట్ట ఒక మామిడికాయ ఫుల్ పడుతుంది. చాలా పుల్లగా ఉంది కాబట్టి నేను హాఫ్ తీసుకున్నా. ఇవి జస్ట్ ఊరికే మనం పీల్ చేసినట్టు ముక్కలు కట్ చేసేయాలి, పెద్దవే కట్ చేయాలి, ఉడికిపోతాయి. తర్వాత దాంట్లో ఉల్లిపాయలు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసి వేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. తర్వాత గుత్తి వంకాయలు, గుత్తి వంకాయలు చిన్నవి తీసుకుంటే బాగుంటుంది. వంకాయలను అయితే అప్పుడే కట్ చేయకూడదండి, కండ్రొచ్చేస్తాయి కదా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, తోటకూర, మామిడికాయ ఇవన్నీ కట్ చేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, తగినంత పసుపు ఉప్పు గిన్నెలో వేసేసేయాలండి. రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. సమ్మర్లో మామిడికాయతో ఓన్లీ పప్పు పచ్చడే కాకుండా ఇలా పులుసులు చేసుకుంటే కూడా సూపర్ ఉంటుందన్నమాట. సో దాంట్లో తగినంత పసుపు ఉప్పు వేసేసాం కదా. వేసిన తర్వాత వాటర్ పోయాలండి. వాటర్ పోసేసి ఇంక ఇందులో చింతపండు ఏం అవసరం ఉండదు, మామిడికాయ పులుసుకి చింతపండు వాడరు కదా. సో వాటర్ పోసేసాక ఇప్పుడు గుత్తి వంకాయనైతే అయితే కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని అయితే వంకాయ ముక్కలు కాదు, మీరు నార్మల్ వంకాయ అయితే ముక్కలు వేసుకోవచ్చు, కానీ గుత్తి వంకాయ నేను స్పెషల్గా పులుసు కోసం అని చిన్నవి ఏరి పెట్టానండి. పెద్దవి అయితే గుత్తి వంకాయ కూర అయితే చేసేసుకున్నాము. చాలా చిన్నవిగా ఉంటాయి కదా మనం తెచ్చిన వాటిలో, వాటిని ప్లస్ సింబల్లో కట్ చేస్తాం కదా, అడ్డంగా నిలువుగా కట్ చేసి పురుగులు లేకుండా చూసుకోవాలి వంకాయలు. అలా కాయలు కాయలు ఇందులో వేసేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి వేడివేడి అన్నంలోకి అయితే భలే ఉంటుంది. ఇది కలుపుకుని చక్కగా మీరైతే అప్పడాలో వడియాలో వేసుకుని తినేసారంటే హ్యాపీగా ఇంకెటువంటి కూర అక్కర్లేదు. సమ్మర్లో మనం మోస్ట్లీ కొంచెం తడి కూరలు అంటే పులుసు కూరలు కానీ చారు రసం అలాగా కొంచెం లిక్విడ్ ఐటమ్స్ అయితే కొంచెం ఇష్టపడతాం కదా, నోరు ఎండిపోతూ ఉంటుంది. అలాగే డీహైడ్రేట్ కూడా మనకి తెలియకుండా మనమే డీహైడ్రేట్ అవుతాం. అందుకని ఇలాంటి లిక్విడ్ ఐటమ్స్ చేసుకుంటే తొందరగా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటామన్నమాట. సో వంకాయలు అయితే ఇక్కడ గుత్తి వంకాయలు నాట్లు పెట్టేసి, అంటే ఘాట్లు అంటారు కదా, పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఉడికిచ్చేస్తున్నా. తర్వాత బాగా ఉడికిన తర్వాత కారం వేసేయాలి. కారం కూడా వేసి దింపేసుకుని ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. కొంచెం ఇది చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, మరీ పల్చటి పులుసులా కాకుండా నీళ్లు చూసి పోసుకోండి. చిక్కగా ఉంటేనే అన్నంలో కలుస్తుంది, బాగుంటుంది. సో ఇప్పుడు దీంట్లో తాలింపు వచ్చేసరికి మామూలుగా మన ఇష్టం తాలింపు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర అలా అయినా వేసుకోవచ్చు. లేదంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఉల్లిపాయ ముక్కల్ని తాలింపులో వేసుకుంటారు, అలా వేసుకున్నా బాగుంటే, ఉల్లిపాయలు ఇందులో ఉడికినా బాగుంటాయి. వంకాయ మాత్రం అసలు ఈ పులుసులో ఉన్న వంకాయకి టేస్ట్, మామూలుగా వంకాయ మనకి చప్పగా ఉంటుంది కదా, ఈ మామిడికాయ పులుపు పట్టి వంకాయ కొరుకుతుంటే బా అమృతమేనండి. ఖచ్చితంగా పులుసు ట్రై చేయండి, నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.